అందరికీ నమస్కారం. నా పేరు అలేఖ్య, పాత వెదురుకుప్పం మండలం, పాతకుంట. నా నాది గౌడ గౌడు నాది గౌడు పేద కుటుంబం నాది. రైతు వైన్ షాప్కి నేను వేరే వాళ్ళని అడిగి అప్పుగా రమేష్ రెడ్డి, మునికృష్ణారెడ్డి అని అతని కాడ మేము అప్పుగా రెండు లక్షలు తీసుకున్నాము. వైన్ షాప్కి అప్లై అప్లై చేస్తే నా పేరు లక్కీ డ్రాలో నా పేరు వచ్చింది. అందువల్ల వాళ్ళు నాకు షాపే కావాలని, డబ్బు షాపే కావాలని వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. నేనే సొంతంగా పెట్టుకుంటానంటే కుదరదు, మాకు షాపే కావాలనేసి మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ డబ్బులు మేము మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాము, మేము సొంతంగా పెట్టుకుంటామంటే మమ్మల్ని మా సంఘం వద్ద మా సంఘం వాళ్ళ కాడ పోయి మాట్లాడుతూ ఉంటే వాళ్ళు నన్ను వచ్చి మునికృష్ణారెడ్డి అతను, రమేష్ రెడ్డి అనే అతను పైకి వచ్చి నన్ను అసభ్యంగా మాట్లాడినారు, మమ్మల్ని బెదిరించినారు.
ఎవరు ఎవరు వాళ్ళు?
ఇంటికి పోతే మీ కథ మీ కథ చెప్తామనేసి అని బెదిరిస్తూ ఉన్నారు. నాకు నా భ నాకు నా భర్తకి ప్రాణహాని ఉండాది. మీ మీ అందరూ మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాము.